హలో అండి, అందరికీ నమస్కారం. మీరు ఈ ఫోటోలో చూస్తున్న అమ్మాయి పేరు ప్రియా. ఈవిడ వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. హైట్ వచ్చి ఫైవ్ పాయింట్ ఎయిట్, వెయిట్ వచ్చి ఫిఫ్టీ నైన్ కేజెస్. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ అమ్మాయి బీటెక్ వరకు చదువుకున్నారు. వీళ్ళు ఉండేది హైదరాబాద్ అన్నారు. కాబట్టి ఆమెతో ఒక సంవత్సరం లివింగ్ రిలేషన్లో ఉన్న తర్వాత ఆమెకు నచ్చితేనే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటారు. నచ్చకపోతే ఎవరి దారి వాళ్ళు చూసుకోవాలట. అమ్మాయిని జాగ్రత్తగా చూసుకొని అమ్మాయితో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తే మీకు మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది. అలాగే వాళ్ళని వాళ్ళే ఇచ్చి పెళ్లి చేస్తామని చెప్తున్నారు కాబట్టి మీకైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఈ సంబంధం మీకు నచ్చితే మన ఛానల్లో ఉన్న అబౌట్ సెక్షన్లో అభిప్రాయం తెలియండి. మేము మా అమ్మాయి తల్లిదండ్రులకైతే ఫార్వర్డ్ చేస్తాం. ఈ సంబంధం కనుక మీకు నచ్చకపోతే మా మ్యారేజ్ సర్టిఫికేట్ ఛానల్లో మంచి మంచి సంబంధాలు ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.